ప్రజావాణి అర్జీల పరిష్కారం సత్వరమే పూర్తి చేయాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. బొంకూరి రాజమ్మ వర్ధంతి సందర్భంగా ప్రగతి నగర్ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థినులకు పరీక్ష ప్యాడ్స్, పెన్నులు పంపిణీ. ధన్యవాదాలు తెలిపిన ప్రధానోపాధ్యాయురాలు టి అరుణ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో Telangana Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో ధర్నా. కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలని యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జయలక్ష్మి డిమాండ్. పెద్దపల్లిలో అట్టహాసంగా Shri Vamsikrishna concept school annual day celebrations, అలరించిన చిన్నారుల నృత్యాలు. పెద్దపల్లి రైల్వే స్టేషన్ లో పట్టపగలే దోపిడీ, ప్రయాణికుని సెల్ ఫోన్, డబ్బు దోచుకొని పారిపోయిన దొంగలు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో నెల రోజులు చికిత్స పొందిన అనాథ వృద్ధుడిని హైదరాబాద్ లోని Ministry of Charity old age home కు తరలింపు. గ్రామాల అభివృద్ధి సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్ద కల్వల ఎల్లమ్మ గుడి హుండీ పగలగొట్టి కానుకలు దొంగలించిన గుర్తు తెలియని వ్యక్తులు. ఏఎన్ఆర్ ఇటుక బట్టీలను సందర్శించిన సిపిఎం నాయకులు. కొత్తపల్లి గ్రామంలో చెరుకు పద్మజ మహేందర్ రెడ్డి దంపతులు నిరుపేదలకు బట్టలు పంపిణీ. రాఘోపూర్లో శ్రీ లక్ష్మీ నరసింహరామ భక్త మండలి చిరుతల రామాయణ ప్రదర్శన. మృతుని కుటుంబానికి పూర్వ విద్యార్థుల చేయూత, ఎంఈఓ చేతుల మీదుగా ఆర్థిక సహాయం అందజేత. ధర్మారం శివభక్త మార్కండేయ ఆలయంలో అత్యంత వైభవంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం.